అండి, నానిమ్మ రెసిపీకి స్వాగతం అండి. వేళ వంకాయ పప్పు వండుతున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు మనం, సింపుల్గా. మీకు డ్యూటీలు కాదు వెళ్ళిపోయిన వాళ్ళకి చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. నేను వంకాయ పప్పు వండుతున్నాను. అది ఎలా వండాలో ఎంత టేస్ట్గా ఉంటుందో మీరు ఒకసారి ట్రై చేద్దరు కానీ నా ప్రాసెస్లో చూపెడతాను మీకు. చూడండి, ఇగో వంకాయలు, తాజా వంకాయలు ఇగో చూడండి. ఇంక ఇప్పుడే తీసుకొచ్చాను చెట్టు, ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఈ వంకాయలు కోసి పప్పు వేసి మీకు చూపెడతాను. మన ఛానల్ కొత్తగా చూస్తే నానిమ్మ రెసిపీ ఫాలో అవ్వండి. నేను నేను ఏ వీడియోలు పెడుతున్నానో మీకు అర్థమైపోతుంది, మీరు అలా చేదురు చూడండి. నేను ఎక్కువగా ఎక్కువ ప్రాసెస్ నేను చెప్పలేదండి. సింపుల్గా మనం ఇంట్లో వండుకుండియే మనం ఎలా వండుకుంటామో అయ్యే మీకు చూపెడుతున్నాను. నేను ఎప్పుడు హెవీగా ఏవి చూపించనండి, నేను ఏ ఇంట్లో వండితేనో అయ్యే మీకు చూపెడతాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. కొత్తాను ఇవన్నీ ఇలా తొడలు తీసి పోసుకుందాం. ఇంకో గిన్నెలో నీళ్ళు పోసుకొని దీంట్లో సాల్ట్ వేసుకుందాం. అంతే, వంకాయలు కలర్ మారిపోకుండా ఉంటాయి. చూసారు కదా, చూడండి ఎంత నేతగా ఉన్నాయో. మన చెట్టుకాయలు ఇలా తీసి వండుకుంటే దీని టేస్ట్ అయ్యారండి. చూడండి నేతగా పిక్కలు, అస్సలు పిక్క కూడా కట్టలేదు. ఇంకాని మొన్న వంకాయ బజ్జీలు చేసినాను కదా, అవి మన చెట్టుయే. నాకైతే వంకాయలు బాగానే వస్తున్నాయండి మా తోటలోని, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. నాకు కొంచెం బొంగు గొంతుకి బొంగురుగా ఉందండి, ఇలా మాట్లాడుతుంది అనుకోవద్దు, బొంగురు పోయింది గొంతుకి, కొంచెం జలుబు చేసింది, అందుకే ఇలాగ వస్తుంది మాట. మొత్తం అన్నీ ఇలాగే తొడాలు తీసుకోవాలి. సింపుల్గా అయిపోద్ది, టేస్ట్ బాగుంటుంది, ఈజీగా అయిపోద్ది. డ్యూటీలకి అది వెళ్ళిన వాళ్ళు తొందరగా చేసుకోవచ్చు. మీకు కుక్కర్లో వండి చూపెడతాను. ఈజీ ప్రాసెస్ ఎలాగైపోద్దో పావు గంటలో చేసుకోవచ్చు.
ఉత్తి వంకాయ కాకుండా వంకాయ పప్పు తిందామన్నోళ్ళు చాలా అంటే చాలా బాగుంటుంది. అయిపోయింది, కోసాను అన్నీ. ఇగో ఉల్లిపాయలు వేస్తున్నాను, ఉల్లిపాయలు పచ్చిమిరకాయలను. ఇప్పుడు టమాటాలు కూడా వేసేసుకుందాం అందులో. ఇంకా పసుపు వేసుకుందాం, ఉప్పు వేస్తున్నాను, తగినంత వేసుకోండి. కారం కూడా వేస్తున్నాను. ఇప్పుడు వంకాయ ముక్కలు వేసుకుందాం ఇందులో. చాలా సింపుల్గా అయిపోద్దండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదిగో మీరు వేసుకోవాలనుకుంటే ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా బాగానే ఉంటుంది, నేనైతే వేయలేదు. ఇప్పుడు ఇగో ముందు నానబెట్టి పెట్టాను వంకాయలు, పప్పు కందిపప్పు, వంకాయలు అంటున్నాను సారీ, కందిపప్పు నానబెట్టానండి. నానబెట్టి పప్పు ఇగో ఇందులో వేసేస్తున్నాను. కందిపప్పు ఒక ఐదుగురు ఉండి ఫ్యామిలీకి సరిపోద్దండి పప్పు. ఇక పప్పు వంకాయ.
ఇదిగో చూడండి, నేను వాటర్ కూడా వేసేస్తున్నాను ఇందులో. అంటే విజిల్ కొడితే అయిపోయినట్టే. విజిలు అంత పప్పు వేసాం కదా, ఓ మూడు నాలుగు విజిల్ కొట్టేస్తే అయిపోయినట్టే. మీరు కావాలంటే పోపు వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే పోపు వేయను, అన్నీ ముందే వేసాను కదా, పోపు వేయను. చాలా సింపుల్గా చేస్తేను చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను కుక్కర్ మూత పెడేస్తున్నాను. అయిపోయిందండి. స్టవ్ కట్టేస్తాను. నాలుగు ఐదు విజిల్లు కొట్టించాను అంతే, సింపుల్గా అయిపోద్ది. పప్పు వంకాయ టమాటీ చాలా అంటే చాలా సింపుల్గా అయిపోద్దండి. మీరు ఇలా చేసుకుంటే. ఇది చల్లారిన తర్వాత మూత తీసి మళ్ళీ చూపెడతాను మీకు. చూడండి ఎంత బాగా అయిపోయిందో, కనపడుతుందా మీకు? ఇదిగో పప్పు ఎంత బాగా ఉడిపోయిందో. చాలా సింపుల్ చేసుకోవచ్చు. ఇదిగో చూడండి, ఇదిగో పెడితే కనపడుతుందా నేను ఇది కనపడుతుందా?
ఆ, మా ఆ, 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 వినిపిస్తుంది.
మాటలు వినపడితే అంత. ఇంకా చూడండి అయిపోయింది వంకాయ పప్పు టమాటీ. చాలా అంటే చాలా సూపర్గా అయిందండి, చాలా బాగుంది. మీరు నాన్ వెజ్ తినకపోయిన వాళ్ళు, చేపలు తినకపోయిన వాళ్ళు ఇలాంటి సింపుల్గా చేసుకొని మీరు బాక్సులకి, ఆఫీసులకి, డ్యూటీలకి వెళ్ళిపోయిన వాళ్ళు, మీ స్కూల్ బాక్స్ పిల్లలకి కట్టిన వాళ్ళు ఈజీగా చేసుకొని మీ పిల్లలకి బాక్సులు కట్టండి, చాలా సూపర్గా తింటారు. ఒక టమాటీ ముక్క కూడా కనపడలేదండి. ఇంక ఇందులో చూడండి, చాలా అంటే చాలా బాగుంది టేస్ట్గా. ఇందులో కొద్దిగా మీకు మామిడికాయలు దొరికితే మామిడికాయ కూడా వేసుకొని తింటే ఇంకా చాలా సూపర్గా ఉంటుందండి. చాలా చాలా ఈజీ ప్రాసెస్ ఇలా చేసుకోవడం. మీకు ఇంకా టేస్ట్గా అంటే ఇప్పుడు కూడా టేస్ట్ చాలా బాగుంటుంది, అన్నీ వేసాను కదా. మీకు ఇంకా టేస్ట్గా ఉండాలంటే మళ్ళీ పోపు వేసుకోండి. దీంట్లో ఒక ఎల్లుల్లిపాయ, కొద్దిగా కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసాను కదా ముందు. ఎండుమిరపకాయలు వేయకండి, పచ్చిమిరపకాయలు వేసి మళ్ళీ పోపు వేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందండి వంకాయ పప్పు వీడియో నచ్చిందా? కుక్కర్లోని ఎంత ఈజీగా చేసాను చూశారు కదా. మీకు వీడియో నచ్చితే ఎక్కువ లైక్లు చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్క నుండి బెల్ ఐకాన్ నొక్కండి. నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా ముందుగా మీకు వస్తుంది. నానిమ్మ రెసిపీకి మర్చిపోకుండా సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోలన్నీ సింపుల్గా పెడతాను మీకు. నేను ఎప్పుడు హెవీగా ఏవి పెట్టనండి. నేను ఇంట్లో ఏ వండితేనే అయ్యే మీకు చూపెడుతున్నాను. మళ్ళీ వీడియో కలుసుకుందామండి. బాయ్ అండి.